అమ్మ ఎక్కడి నుండి వచ్చారు?
మాది ఇక్కడే బొక్కల గుట్టే.
చెప్పమ్మా, నీకు నువ్వు రోజు రోజు నువ్వు నిత్యం చూస్తూనే ఉంటావు అమ్మను, అమ్మవారి గురించి చెప్పు.
మా మా దేవుడే. మంచిగా అన్ని మంచిగా జరుగుతున్నాయి తల్లికి. ఇక్కడ గుడి అయింది, గుడి లేకముందు ఉంది.
నువ్వు మొదటి మీది లోకల్ బొక్కలు కొట్టే ఊరు కాబట్టి అదే ఇప్పుడు ఇక్కడ గుడి లేనప్పటి నుండి కూడా మీరు చూస్తారు, అప్పటి నుండి చెప్పండి.
అయ్యగారు మా లోకల్ బొక్కల గుట్టే. గుడి లేనప్పటి ఉంది మస్తు యాక్సిడెంట్ అవు అన్నీ ఇక్కడ ఘోరం అవు. ఇక ఇప్పుడు ఈ అమ్మవారిని నిలిచిన వాళ్ళు అన్నీ మంచిగా జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు ఏమి లేవు. అమ్మవారు అందరూ మంచిగా వస్తారు, అన్నీ చేస్తారు.
ఇప్పుడు అమ్మకు కూడా బొక్కల గుట్ట అంటే అమ్మకు మీ ఊరు పేరే ఉన్నది బొక్కల గుట్ట అమ్మవారు.
మేకలు కోళ్ళు మా ఊరే.
మీకు ఎట్లా అనిపిస్తుంది? సంతోషంగా ఉందా?
మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అమ్మకు జరిగే పూజలన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
మస్తు సంతోషం అనిపిస్తుంది మాకు.
మీ ఇంటి ఆడబిడ్డలాగా మీరు,
మా ఆడబిడ్డ, మా తల్లి, మా కులదైవం మాకు.
మీ కులదైవం మీ ఇంటి ఆడబిడ్డలాగా మీరు కొలుస్తారు, మీకు సంతోషంగా అనిపిస్తుంది.
మా ఆడబిడ్డ లాగానే. మా కొడుకు పెండ్లి కావాలని కోరుకుంటాను ఇక.
అవుతుంది ఖచ్చితంగా, తప్పకుండా అవుతుంది. ఈ బోనాల జాతర గురించి చెప్పండి.
బోనాల జాతర.